S55News కి స్వాగతం. ఈనాటి వార్తలు. నూతన సంవత్సరం వేడుకల్లో భాగంగా ఈ నెల 31వ తేదీన అర్ధరాత్రి యువకులు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని చిత్తూరు ట్రాఫిక్ సిఐ నిత్యబాబు హెచ్చరించారు. ర్యాష్ డ్రైవింగ్ చేసినా, రోడ్లపై గుమ్మిగూడి వింత విన్యాసాలు చేసినా కఠిన చర్యలు ఉంటాయని తెలిపారు. మైనర్లు వాహనాలు నడిపితే తల్లిదండ్రులపై కేసులు నమోదు చేస్తామని, అలాగే పబ్లిక్ న్యూసెన్స్ చేస్తే కేసులు తప్పవని హెచ్చరించారు.
నగర ప్రజలకు మరియు చుట్టుపక్కల ప్రాంతాల మండలలో ఉన్న విలేజెస్లో ఉన్నటువంటి ప్రజానీకానికి చిత్తూరు ట్రాఫిక్ వారి నా నమస్కారాలు. ఈరోజు మీకు తెలియపరచడం ఏమంటే, రానున్న నూతన సంవత్సరము, దానికి ముందు రోజు ఇయర్ ఎండింగ్ అనేటటువంటి కాన్సెప్ట్ పైన సెలబ్రేషన్స్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది పరిపాటిగా. మనం సెలబ్రేషన్స్ చేసుకోవడము తప్పు కాదు, కానీ దానివల్ల మనకి, చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులకి, సొసైటీకి, పబ్లిక్కి, అందరికీ కూడా నష్టం జరగకోకుండా మనం వ్యవహరించాల్సి ఉంటుంది. అందులో భాగంగా ముఖ్యంగా ఓవర్ ఎంతూజియాజంతో రోడ్లపైకి టూ వీలర్లు, కార్లు, ఇలాగా బైసికిల్ రౌండ్స్ ఫ్రెండ్స్తో కలిసి సైకిల్స్ పైన, వీటిపైన రోడ్లపైకి వచ్చి విన్యాసాలు చేయడము, ఇలాంటివి చేయకూడదని మనవి. ఇవి మనము సెలబ్రేషన్స్ మత్తులో జరగబోయే పరిణామాలను దృష్టిలో పెట్టుకోము. దాంతో నిర్లక్ష్యంగా, వేగంగా నడిపి యాక్సిడెంట్లకు గురవడం జరుగుతుంది. అదేవిధంగా ఎదుటి వాళ్ళను డాష్ ఇవ్వడము, దానివల్ల జీవితమే, ఒక కుటుంబంలో జీవితమే తలకిందులవుతుంది. కాబట్టి అందరికీ విజ్ఞప్తి అంటే, మా జిల్లా ఎస్పీ సార్ గారి ఉత్తర్వుల మేరకు మేము కొన్ని చర్యలు ముందుగా మీకు తెలియపరుస్తున్నాము. స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరు కూడా ర్యాష్గా బ్యాచులు బ్యాచులుగా రోడ్లపైకి వచ్చి సెలబ్రేషన్స్ చేసుకోవడానికి అనుమతులు లేవు, ఇవ్వబడవు. అట్లా ఎవరైనా వెహికల్స్తో రోడ్డుపైకి వచ్చి ఏవైనా గుమిగూడి విన్యాసాలు చేయడము, ర్యాష్గా డ్రైవింగ్ చేయడము, ఇలాంటివి, తాగి వాహనాలు నడపడము, కొంతమంది అయితే కుర్రకారు రాడ్లు లాంటివి పెట్టుకునేసి కింద స్పీడ్గా వెళ్తూ కింద రోడ్డుకు టచ్ చేస్తూ నిప్పురవ్వలను రాజేస్తూ వికృతమైనటువంటి విన్యాసాలు చేయడము గతంలో గమనించాము. అలాంటివి జరగకోకుండా గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మేము వెహికల్ చెకింగ్స్ చేస్తాము. రోడ్లపైన మేము డే అండ్ నైట్ ఉంటాము, తనిఖీలు చేస్తాము. ఎవరైతే ర్యాష్గా నడుపుతుంటారో వాళ్ళపైన వీడియోలు తీస్తాము, ఫోటోలు తీసి వార్నింగులు లాంటివి ఏమి ఇవ్వడం జరగదు. నేరుగా క్రిమినల్ కేసులు బుక్ చేస్తాము. కోర్టులో కేసు నమోదవుతుంది, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. మీకు పిల్లలు కుర్రకారు ఇట్లా ఉన్న వాళ్ళు మీకు లైఫ్ దెబ్బతింటుంది.